Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి యాభై శాతం డిఏ చేరి డిఏ రేటు యాభై శాతానికి చేరినప్పుడు గతంలోని వేతన సవరణ సంఘాలు ఆ ఫిఫ్టీ పర్సెంట్ డిఏని మూల వేతనంలో కలిపి డియర్నెస్ పేగా వాటిని గుర్తించి ఆ డియర్నెస్ పేని పెన్షనరీ బెనిఫిట్స్కి, ఇతర అలవెన్సులకి అన్నిటికీ లెక్క కట్టే విధానం గతంలో ఉండేది. అయితే ఏడవ వేతన సవరణ సంఘం ఒక సిఫారసు చేస్తూ డిఏ యాభై శాతానికి చేరినప్పుడు ఆ డిఏ పెరుగుదలని మూల వేతనంలో కలపకుండా లేదా డియర్నెస్ పేగా ట్రీట్ చేయకుండా పెన్షనరీ బెనిఫిట్స్ అలవెన్సులలో ఇరవై ఐదు శాతం పెంపుదల చేయండి అని రికమెండ్ చేసింది. ఆ రికమెండేషన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. ఈ ఆమోదానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సిడిఏ జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి యాభై శాతానికి చేరటంతో డిసిఆర్జీ పెన్షనరీ బెనిఫిట్స్లో ఉన్న డిసిఆర్జీ లిమిట్ని, డెత్ కమ్ రిటైర్మెంట్ గ్రాట్యుటీని ప్రస్తుతం ఉన్న ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు శాతం పెరుగుదల ఉండాలి కాబట్టి ఇరవై ఐదు లక్షలకి పెంచాలి అని కేంద్ర ప్రభుత్వ పెన్షనరీ ఉద్యోగ సంఘాలు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ డిమాండ్ని ఏడవ వేతన సవరణ సంఘం సిఫార్సుల ఆధారంగా ఇదివరకే కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన దృష్ట్యా మే రెండు వేల ఇరవై నాలుగులో డిసిఆర్జీ లిమిట్ని కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు లక్షలకి పెంచుతూ కేంద్ర ప్రభుత్వం ఒక ఉత్తర్వు జారీ చేసింది. అయితే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి వర్తింపజేసిన ఈ ఇరవై ఐదు లక్షల డిసిఆర్జీ పెంపు బిఎస్ఎన్ఎల్లో అబ్జార్బ్ అయిన, అంటే బిఎస్ఎన్ఎల్లో విలీనమైన డిఓటి పెన్షనర్లకి వర్తిస్తుందా లేదా అన్న మీమాంస వచ్చింది. ఎందుకనంటే డిసిఆర్జీ లిమిట్ పెంపుదల డిఏ పెరుగుదలకి ముడిపట్టి సెవెంత్ సిపిసి రికమెండేషన్ చేసింది కాబట్టి.
అయితే గతంలో కూడా డీసీఆర్జీ లిమిట్ని పది లక్షల నుంచి ఇరవై లక్షలకి పెంచుతున్నప్పుడు అప్పటికి బిఎస్ఎన్ఎల్లో వేతన సవరణ అమలు కాకపోయినా అదే రకమైన పది లక్షల నుంచి ఇరవై లక్షల లిమిట్ని గ్రాట్యుటీకి పెంచే ఉత్తర్వుని కేంద్ర ప్రభుత్వం తమ పెన్షనర్లకు ఇవ్వటం, ఆ ఉత్తర్వుని డిఓటి తదనుగుణంగా బిఎస్ఎన్ఎల్ ఎండార్స్ చేయటం, ఇంప్లిమెంట్ చేయటం జరిగింది. అదేవిధంగా పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున డిఓటి ఒక ఉత్తర్వు ఇస్తూ, మేము కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే డిఓటీలో ఉన్నారో వాళ్ళకి ఈ డీసీఆర్జీ పెంపుదల వర్తింపచేస్తాము అని ఒక ఎండార్స్మెంట్ ఇచ్చాము. దాని తర్వాత అనేక రకాలైన క్లారిఫికేషన్స్ అడిగారు. బిఎస్ఎన్ఎల్ లో అబ్జార్బ్ అయిన డిఓటి పెన్షనర్లు ఎవరైతే C C S pension rules two thousand twenty one ఆ P C C S pension rules two thousand twenty వన్లోని thirty seven ఏ ప్రకారం విలీనమయ్యారు, వాళ్ళకి ముప్పై ఏడు ఏ ప్రకారం, రూల్ ముప్పై ఏడు ఏ ప్రకారం కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఏ విధమైన పెన్షనరీ బెనిఫిట్లు కల్పిస్తామో అదే రకమైన పెన్షనరీ బెనిఫిట్లు వీళ్ళకు కూడా బిఎస్ఎన్ఎల్లో విలీనమైన డిఓటి పెన్షనర్లకు కూడా వర్తింపచేస్తాము. అదే రోజు రిటైర్ అయిన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో అదే విధమైన ప్రయోజనాలు బిఎస్ఎన్ఎల్లో విలీనమైన డిఓటి పెన్షనర్లకి ఉద్యోగులకి ఉంటాయి అని ఏదైతే థర్టీ సెవెన్ ఏలో ఉందో ఆ ఉత్తర్వుకి అనుగుణంగా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి డీసీఆర్జీని ఇరవై ఐదు లక్షలకి పెంచుతూ ఉత్తర్వులు జారీ చేస్తున్నాము అని చెప్పి ఒక ఎండార్స్మెంటు క్లారిఫికేషను పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున డిఓటి జారీ చేసింది. బిఎస్ఎన్ఎల్లో ఉన్న కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల దృష్ట్యా ఈ ఎండార్స్మెంట్ మీద అనేక రకాలైన మల్లగుల్లాలు నాయకులు జనాలలో కన్ఫ్యూ కంటిన్యూ చేసే లేకపోతే కన్ఫ్యూజ్ క్రియేట్ చేసే ప్రయత్నం అయితే ఆ ఉత్తర్వులు వెలువడిన దగ్గర నుంచి చేస్తున్నారు. బిఎస్ఎన్ఎల్లో ఉన్న ప్రత్యేకమైన పరిస్థితులు ఏంటి అని అంటే, ఇరవై మూడు పది రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్లో విఆర్ఎస్ని ఆమోదించింది. ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నుంచి దాదాపు బిఎస్ఎన్ఎల్లో డెబ్భై తొమ్మిది వేల ఐదు వందల అరవై ఎనిమిది మంది, ఎంటీఎన్ఎల్లో మరి మరో పదివేల మంది, దగ్గర దగ్గర తొంభై వేల మంది ఉద్యోగులు విఆర్ఎస్లో వెళ్ళిపోయారు.
ఈ బిఎస్ఎన్ఎల్లో రిటైర్ అయిన విఆర్ఎస్ ఉద్యోగులని వాళ్ళ రిటైర్మెంట్ పేపర్లలో retired under B S N L V R S two thousand nineteen scheme అని పేర్కొన్నారు. సమాచార హక్కు చట్టం కింద బిఎస్ఎన్ఎల్లో రిటైర్ అయిన వాళ్ళందరికీ సూపర్ యాన్యుయేషన్లోనూ మరణ సమయంలోనూ వాళ్ళకి retired under C C S pension rules nineteen seventy two అని కానీ, retired under C C S pension rules nineteen twenty one అని కానీ ఇస్తున్నారు. విఆర్ఎస్లో వాళ్ళకి మాత్రం V R S retired under V R S two thousand nineteen scheme అని ఇచ్చారు. ఏంటి వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్సు అని సమాచార హక్కు చట్టం కింద అడిగితే డిఓటి ఒక క్లారిఫికేషన్ ఇచ్చింది. ఏమని? సూపర్ యాన్యుయేషన్లో రిటైర్ అయిన వాళ్ళకి విఆర్ఎస్లో రిటైర్ అయిన వాళ్ళకి ఎటువంటి తేడా లేదు. అయితే పెన్షన్ రూల్స్ ప్రకారం రిటైర్ అయిన ఉద్యోగికి వెంటనే ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి వెంటనే అతనికి పెన్షనరీ బెనిఫిట్స్ రిలీజ్ చేయాల్సి ఉంది. కానీ టూ థౌజండ్ నైన్టీన్ స్కీమ్లో మేము విఆర్ఎస్లో రిటైర్ అయిన ఉద్యోగులకి పెన్షనరీ బెనిఫిట్స్లో కొన్ని రిటైర్ అయ్యే సమయానికి కానీ ఐదేళ్లకి కానీ ఏది ముందైతే అప్పుడు రిలీజ్ చేస్తాము అని కండిషన్ పెట్టాము. ఇది పెన్షన్ సూత్రాలకి అగెనెస్ట్గా మేము తీసుకున్నాం కాబట్టి దీనికి ఒక సంతకం తీసుకుని ఆ కండిషన్కి ఒప్పుకున్న వాళ్లే విఆర్ఎస్ తీసుకోండి అని పెట్టాం కాబట్టి ఆ కండిషన్ పేర్కొన్నాము. లేదంటే విఆర్ఎస్ వాళ్ళకి సూపర్ యాన్యుయేషన్లో రిటైర్ అయిన వాళ్ళకి ఎటువంటి తేడా లేదు అని రాతపూర్వకంగా క్లారిఫికేషన్ ఇచ్చింది. ఇప్పుడు అనేక మంది ఉద్యోగులు ఐదు సంవత్సరాల కాలాన్ని విఆర్ఎస్ తర్వాత రిటైర్ అయిన ఐదు సంవత్సరాల కాలాన్ని ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి చేసుకుంటారు. కొంతమంది ఇరవై ఆరు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో రిటైర్ అయ్యే వాళ్ళు కూడా విఆర్ఎస్ తీసుకుని ఉంటే వాళ్ళందరికీ ఐదు సంవత్సరాల తర్వాత పెన్షనరీ బెనిఫిట్స్లోని డీసీఆర్జీ కమ్యూటేషన్ ఆఫ్ పెన్షను ఇవ్వాల్సి ఉంది కాబట్టి ఆ అమౌంటు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి క్యాలిక్యులేట్ చేసి సంపన్నులో డీసీఆర్జీ ఎంత వస్తుంది, వడ్డీ ఎంత వస్తుంది అన్న శాంక్షన్ మెమోని కూడా సంపన్నులో డిస్ప్లే చేస్తున్నారు. ఇప్పుడు డౌట్ ఏమొచ్చింది అని అంటే, నేను రెండు వేల ఇరవై ఆరులో రిటైర్ అవుతా, రెండు వేల ఇరవై ఐదులో రిటైర్ అవుతా, నేను విఆర్ఎస్లో వెళ్ళాను కాబట్టి ఈ ఇరవై ఐదు లక్షల డీసీఆర్జీ పెంపుదల అన్నది మాకు వర్తిస్తుందా అనేది ఒక ప్రధానమైన ప్రశ్నగా మల్లగుల్లాలు పడుతున్నారు. ఇక్కడ క్లారిఫికేషన్ ఏంటి అని అంటే, డిఓటి తను ఇచ్చిన క్లారిఫికేషన్లో పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగుని ఇచ్చిన క్లారిఫికేషన్లో చాలా కేటగారికల్గా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్ అయిన ఉద్యోగులకు మాత్రమే ఈ డిసిఆర్జీ పెంపుదల వర్తిస్తుంది అని ఉంది. కాబట్టి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్ అయిన ఉద్యోగులకి మాత్రమే ఈ డిసిఆర్జీ పెంపుదల వర్తిస్తుంది. నెంబర్ వన్. నా retirement date, actual retirement date రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఉంది కాబట్టి నాకు రావాలా కదా అని కొంతమందికి ఆశ ఉంది. కానీ ఇక్కడ గుర్తించాల్సిన అంశం ఏంటంటే విఆర్ఎస్లో రిటైర్ అయిన వాళ్ళందరి రిటైర్మెంట్ డేటు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కాదు మీ రిటైర్మెంట్. మీరు ఐదేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్ళు సర్వీసు పోగొట్టుకుని ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవైలో రిటైర్ అయినందుకు గాను మీకు ఎక్స్ట్రా ఎక్స్గ్రేషియా ఇచ్చారు. మీ డీసీఆర్జీ ఐదేళ్ల తర్వాత పే చేస్తున్నందుకు గాను దాని మీద వడ్డీ ఇస్తున్నారు. కాబట్టి ఎక్స్గ్రేషియా పొంది డీసీఆర్జీ మీద వడ్డీ పొందిన సందర్భంలో నేను రెండు వేల ఇరవై ఆరులో రిటైర్ అవుతాను, రెండు వేల ఇరవై ఐదు తర్వాత రిటైర్ అవుతాను కాబట్టి నాకు రావాలి అంటే మీ ఒరిజినల్ డేట్ ఆఫ్ రిటైర్మెంట్ ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై. అయితే ఇక్కడ మరో అంశం కొంతమంది మేధావులు చర్చలోకి తీసుకొచ్చారు. నేను ముందే చెప్పాను కదా, వీళ్ళకేం డబ్బులు రావు వీఆర్ఎస్లో రిటైర్ అయితే అని చెప్పే ఈ మేధావులు ఇప్పుడు డీసీఆర్జీ రాదని చెప్తున్నారు కదా, రేపు పే కమిషన్ కూడా రాదు వీళ్ళకి అని ప్రచారం కల్పిస్తున్నారు. దీనికి సంబంధించిన క్లారిఫికేషన్ ఏంటి అని అంటే ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు నుంచి బిఎస్ఎన్ఎల్లో మూడవ వేతన సవరణ అమలు జరగాల్సి ఉంది. వేతన సవరణ కట్ ఆఫ్ డేట్ ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు. ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు నాటికి బిఎస్ఎన్ఎల్లో బీఆర్ఎస్లో ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరూ ఉద్యోగులుగా ఉన్నారు. ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు నాటికి ఉద్యోగంలో ఉన్న అందరికీ వేతన సవరణ అమలు చేయాల్సి ఉంటుంది. వేతన సవరణ కంపల్సరీగా అమలు చేస్తే అరియర్స్ మిగతా వాళ్ళకి ఇప్పుడు జీతాలు ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి వస్తే మీకు వస్తాయి, వాళ్ళకి రాకపోతే మీకు కూడా రావు. అంతే తప్ప ఒక ఉద్యోగికి నేను వేతన సవరణ అమలు చేస్తాను, ఇంకొక ఉద్యోగికి అమలు చేయను అని చెప్పే హక్కు ఏ ప్రభుత్వానికి ఏ డిపార్ట్మెంట్కి లేదు. ఇది క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఇంకో కొంతమంది ఏమని ఆర్గ్యూ చేస్తున్నారు అని అంటే, నీ యాక్చువల్ రిటైర్మెంట్ డేట్ రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు తర్వాత నెలలు కదా. కాబట్టి నీకు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత నువ్వు సూపర్ యాన్యుయేషన్ ఆ డేటుకు అయ్యేవాడివి కదా. కాబట్టి నీకు డబ్బులు రావాలని మనం ఫైట్ చేద్దాం, కోర్టులో కేసేద్దామా అని అంటున్నారు. సరే, వాళ్ళు వేసుకుంటే ఎవరి వ్యక్తిగతమైన ఇష్టం అది కా అది కానీ డేట్ ఆఫ్ రిటైర్మెంట్ ఏంటి అని అంటే సింపుల్ క్వశ్చన్ ఏంటి, రిప్లై ఏంటి? ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై. కాబట్టి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవైలో రిటైర్ అయిన వాడికి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తారీఖు వచ్చిన ఆర్డరు ఎలా వర్తిస్తుంది? సాధారణంగా ఒక ఆర్డర్ ఏదన్నా ఇచ్చినప్పుడు ఆ ఆర్డర్లో ఇంప్లిమెంటేషన్ డేట్ ఉంటుంది. ఈ ఆర్డర్లో చాలా క్లియర్గా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఇంప్లిమెంటేషన్ డేటు అని ఉంది. కాబట్టి ఆ డేటు తర్వాత రిటైర్ అయిన ఉద్యోగులకి మాత్రమే ఈ డి సి ఆర్ జి పెంపుదల వర్తిస్తుంది. ధన్యవాదాలు.